ప్రస్తుత సమాజంలో మహిళల భద్రత ఒక సమస్యగా మారిందని, దాని పరిష్కారానికే పోలీసు శాఖ ఆధ్వర్యంలో మహిళా రక్షక్ రూపొందించామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని ఏలూరు రేంజ్ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన రక్షక్ వాహనాలు లోగో ఆవిష్కరణ కార్యక్రమం బుధవారం సాయంత్రం పుష్కర్ ఘాట్ వద్ద ఘనంగా నిర్వహించారు. కలెక్టర్ చేతుల మీదుగా మహిళా రక్షక్ వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించగా ఎస్పీ డి నరసింహకిషోర్ లోగోను ఆవిష్కరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పోలీసు శాఖ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో తనను భాగస్వామిని చేయడం అభినందనీయమన్నారు. అదనపు ఆర్థిక భారం లేకుండా పోలీసు శాఖ మహిళా రక్షకులను ఏర్పాటు చేయడం మంచి ఆలోచనన్నారు. బాలికలు, విద్యార్థినులపై వేధింపులు కట్టడి చేయడంతో పాటు రాత్రివేళ భద్రత కల్పించాలంటే ఈ బృందాలు అవసరమని చెప్పారు. ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో మహిళలు, బాలికల భద్రతకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. వారి రక్షణకు nine four nine three two zero six double zero six double one two నెంబర్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటాయన్నారు. మహిళలు, బాలికలపై నేరాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదన్నారు. అనంతరం పుష్కర ఘాట్ నుంచి దేవి చౌక్ వరకు వాహనాలు, సిబ్బందితో కలిసి ర్యాలీ నిర్వహించి కూడలి వద్ద మానవహారం నిర్వహించారు. ఏఎస్పీ ఏవి సుబ్బరాజు, డీఎస్పీలు S Bhavyakishore, K Ramesh Babu, I C D S C D P O K Vijayakumari తదితరులు పాల్గొన్నారు.
ఒక స్పెషల్ స్క్వాడ్ అనేది రూపొందించడం జరిగింది. ఇదంతా కూడా ఈస్ట్ గోదావరి ఎస్పీ గారు కిషోర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని రూపొందించారు. సో ఈ మహిళా రక్షక్ అనేది ఏదైతే మనకి గత కొంతకాలంగా ఏ ఏ ఏరియాస్లో ఉమెన్కి అగెనెస్ట్గా క్రైమ్ జరుగుతుందో ఆ ఏ ఏరియాస్, అలానే vulnerable areas, slum areas, markets, అట్లానే కాలేజెస్, బస్ స్టాప్స్, వీటన్నిటిని ఐడెంటిఫై చేసుకొని కంటిన్యూస్గా వీటితో పాటుగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, హాస్టల్స్ కూడా వీళ్ళు పెట్రోలింగ్ చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళు వెళ్తుండేటప్పుడు అక్కడ అక్కడ ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ద్వారా ఏ ఏ రక్షణ కార్యక్రమాలు ఉన్నాయి, వాళ్ళు పోలీస్ నుంచి రక్షణ పొందాలి అంటే ఏ ఏ నెంబర్స్కి వాళ్ళు కాల్ చేయాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
ఒక ఫైవ్ మినిట్స్లో ర్యాలీగా వెళ్తాం మనం, వెయిట్ చేయండి.
ఈ మహిళా రక్ష కార్యక్రమంలో భాగంగా ఒక వాట్సాప్ నెంబర్ని కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్కి ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా ఈ స్క్వాడ్లో ఉన్న వాళ్ళు కానీ, అదర్వైజ్ నియర్ బై పోలింగ్ స్టేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
గాంధీ గారు ఎలాంటి సమాజాన్ని కలగన్నారన్నది మీ అందరికీ తెలుసు. అర్ధరాత్రి స్త్రీ ఎప్పుడైతే స్వేచ్ఛగా తిరగగలుగుతారో ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చినట్టుగా చెప్పారు. అలాగే ఇదే రాజమండ్రి నేల మీద కందుకూరి వీరేశలింగం గారు స్త్రీ జనోద్ధరణ కోసం ఎంతో పాటుపడ్డారు. అయితే ఇలాంటి గొప్ప హెరిటేజ్ కల్చర్ ఉన్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో మహిళల భద్రత కోసం ఈరోజు మనం మహిళా రక్షక్ అనే ఒక ఫోర్స్ని మనం తయారు చేసి ఒక వెహికల్ ఇచ్చాము. అలాగే ఈ వెహికల్తో నిత్యం అక్కడికక్కడ అవేర్నెస్ క్యాంపెయినింగ్, అలాగే ఎక్కడైతే ఈవ్ టీజింగ్ హాట్ స్పాట్స్ ఉంటాయో అక్కడ రెగ్యులర్గా ఈవినింగ్ టైమ్స్ వెళ్ళడం అనేది వీళ్ళు రెగ్యులర్గా చేస్తారు. అలాగే ఎవరైనా కంప్లైంట్స్ వస్తే ఇమీడియట్గా హెరాస్మెంట్ కానీ క్రుయాలిటీ కంప్లైంట్స్ వచ్చినా వాటిని ఇమీడియట్గా అటెండ్ అవుతారు. కాబట్టి వీటన్నిటికీ ఓవరాల్గా ఈరోజు మనం ఒక ఒక రక్షక్ దళం లాంటిది ఒకటి ఏర్పాటు చేసి దీన్ని ఇంకా ఇంకా ఇవాల్వ్ అవుతుంది. ఇది రానున్న రోజుల్లో ఇంకెంత బాగా దీన్ని మనం ఇవాల్వ్ చేయగలం. అలాగే ఆడియో ఆడియో విజువల్ ప్లేయర్ కూడా ఉంది ఆ వెహికల్లో. So they go in the evenings to the slum areas. అక్కడ కూడా మహిళల హక్కులేంటి, మహిళల భద్రతకి ఎలాంటివి పాటించాలి అనేవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటారు. Nine four nine three two zero six double zero six, అలాగే one one two regular number ఉంది. సో ఈ నంబర్స్కి ఎవరైనా స్త్రీలు కానీ పిల్లలు కానీ ఎవరైనా చెప్పినా నెక్స్ట్ లెవెల్లో కంప్లైంట్ బాక్స్ కూడా పెడతాము. సో దీనికి I request all the electronic and print media to give more publicity, then it will reach the more women.